సో ఈ థియేటర్ వచ్చి త్రివేణి కాంప్లెక్స్ అండి ఇది. ఇక్కడ కూడా కట్టారు చూడండి పెద్ద పెద్ద ఫ్లెక్సీలు. సో ఇది వచ్చి త్రివేణి కాంప్లెక్స్. చాలా పెద్దగా కట్టారు. ఏడ చూసినా 60 అడుగులు, 70 అడుగులు, 80 అడుగులు, 100 అడుగులు. అలాగే ఇక్కడ కూడా కట్టారు. సో లోపలికి వెళ్దాం, లోపల కూడా కట్టినారు. ఫ్లెక్సీలు మాత్రం అదిరిపోయినాయి. ఇది త్రివేణి కాంప్లెక్స్. అలాగే యువతలు కూడా కట్టారు చూడండి లోపల. అలాగే ఇక్కడ కూడా కట్టారు చూడండి. దేవర ఫ్లెక్సీలు మాత్రం ఈసారి అదరగొట్టారు ఏడ చూసినా. అనంతపురం చరిత్రలో ఫస్ట్ టైం నేను చూడడం కూడా. సో మీరు ఎవరైనా ఇంకా ఏ సినిమా కట్టినారనేది ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. సో ఇది త్రివేణి థియేటర్. అలాగే ఇక్కడ కూడా కట్టారు చూడండి. దేవర ఫ్లెక్సీలు మాత్రం ఈసారి అదరగొట్టారు ఏడ చూసినా. అనంతపురం చరిత్రలో ఫస్ట్ టైం నేను చూడడం కూడా. సో మీరు ఎవరైనా ఇంకా ఏ సినిమా కట్టినారనేది ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. సో ఇది త్రివేణి థియేటర్. అదా. సో సుధా థియేటర్ దగ్గర కూడా కట్టినారట, అంటే శాంతి సుధా థియేటర్ దగ్గర కూడా కట్టారంట, అక్కడ కూడా వెళ్దాం.